Welcome to iSN news. శ్రీ చైతన్య స్కూల్లో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ పుట్టినరోజు సందర్భంగా స్థానిక తాపేశ్వరం శ్రీ చైతన్య స్కూల్లో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించామని స్కూల్ ప్రిన్సిపల్ లక్ష్మీనారాయణ తెలిపారు. ఈ సందర్భంగా రాధాకృష్ణన్కి నివాళులు అర్పిస్తూ తమ పాఠశాల ఉపాధ్యాయులను సత్కరించారు. ప్రతి మనిషి మరియు విద్యార్థి తమ జీవితంలో ఉన్న గురువుని ఎప్పటికీ మరవకూడదని విద్యార్థులను ఉద్దేశించి రీజనల్ ఇన్ఛార్జ్ నరేష్ అన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఉపాధ్యాయులను సత్కరించి బహుమతులు ప్రదానం చేశారు. ప్రతి విద్యార్థి గురువును గౌరవిస్తూ బాగా చదువుకొని ఉన్నత శిఖరాలకు వెళ్లాలని కోఆర్డినేటర్ అరుణ్ అన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ కాళీకృష్ణ, డీన్ ఇన్ఛార్జెస్, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
All the high school department teachers and students. So very good afternoon, all of you. First of all, I would like to wish all the high school department teachers happy Teachers' Day on behalf of all the high school department students. So Guru Brahma, Guru Vishnu, Gurudevo Maheshwaraha, Guru Sakshat Parabrahma, Tasmai Shri Gurave Namaha. ప్రతి ఒక్క మనిషి జీవితంలో గురువు అనే వ్యక్తి ఒక భాగం. మా లైఫ్లో అవ్వచ్చు, ఇప్పుడు మీ లైఫ్లో అవ్వచ్చు. అలాంటి గురువుని హానర్ చేసుకోవడం, రెస్పెక్ట్ చేయడం, గౌరవించడం అనేది మనకున్న సంస్కారం. మీ అందరికీ తెలిసిందే, Doctor Sarvepalli Radhakrishnan, second President of India. On his birthday of September 5th, every year we are habituated to celebrate this Teachers' Day. మనందరికీ ఫస్ట్ గురువు తల్లి అయితే తర్వాత గురువు తండ్రి, మూడో స్థానంలో వ్యక్తి టీచర్.
డిసెంబర్ 5న సెలబ్రేట్ చేసుకుంటాం. సో కాకపోతే ఈ ఇయర్ హాలిడే అవ్వటం వల్ల ఎర్లీగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సో బట్ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, మేము చదువుకునేటప్పుడు కానీ లేకపోతే తర్వాత తర్వాత ఇయర్స్లో కానీ టీచర్స్కి అనేది రెస్పెక్ట్ చాలా ఎక్కువగా ఉండేది. అంటే ఓపెన్గా మాట్లాడాలి. సో బట్ రాను రాను ఏమవుతుందంటే టీచర్స్కి రెస్పెక్ట్ తగ్గుతూ వస్తుంది. సో అది చాలా కారణాలు కావచ్చు. ఈ సొసైటీలో పెరుగుతున్న ఈ సోషల్ మీడియా కానీ, లేకపోతే ప్రతి దానికి జోక్ని యాడ్ చేయటం కానీ, సో ఈ విధమైన వైఖరి వల్ల ఏమవుతుందంటే టీచర్స్కి రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళు కూడా ఇవ్వట్లేదు. సో నేను అనేది ఏంటంటే, టీచర్ అనేవాడు ఏం చేస్తున్నాడంటే తాను అదే స్టేజ్లో ఉండిపోతున్నాడు. తాను ఎవరికైతే ఎడ్యుకేషన్ కానీ